హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో annadata sukhibhava పథకానికి సంబంధించి అదిరిపోయే శుభవార్త రావడం జరిగింది. ఈ పథకాన్ని ఈ మే నెలలోనే విడుదల చేయబోతున్నారు. ఏ తేదీ నుంచి విడుదల చేస్తారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం annadata sukhibhava పథకం ద్వారా రైతులను ఆర్థికంగా బలోపేతం చేయడానికి సిద్ధమవుతుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ మే నెల నుంచి పథకాలను అమలు చేస్తామని ప్రకటించారు. ఈ పథకం కింద కేంద్ర ప్రభుత్వం PM Kisan కింద అందించే 6,000 రూపాయలతో కలిపి రాష్ట్ర ప్రభుత్వం 20,000 రూపాయలు పెట్టుబడి సహాయంగా అందిస్తుంది. మొత్తం 3 విడతల్లో జమ చేస్తారు. దీనివల్ల వ్యవసాయ పనులకు అవసరమైన వాటిని సమర్థవంతంగా ఉపయోగించుకోవచ్చు. అలాగే కౌలు రైతులకు కూడా ఈ యొక్క సహాయాన్ని అందిస్తున్నారు. సో సొంత భూమి లేని వారు ఎవరైతే కౌలుకు చేస్తారో వారికి కూడా డబ్బులు జమ చేస్తారు. గతంలో కౌలు రైతులకు ప్రభుత్వం డబ్బులు విడుదల చేయలేదు. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులకు కూడా సహాయం అందించాలని నిర్ణయం తీసుకున్నారు. అలాగే అర్హుల ఎంపిక కోసం ఈ నెల 20 తేదీ కల్లా అధికారిక వెబ్సైట్లో నమోదు చేసుకోవాలని ప్రభుత్వం ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో డాక్యుమెంట్స్ వచ్చేసి ఆధార్ కార్డు, పొలానికి సంబంధించిన 1B అడ్డంగిల్, బ్యాంకు సంబంధించిన జిరాక్సు, అలాగే కౌలు రైతులకు సంబంధించి CCRC కార్డులు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ ద్వారా అర్హత లేని వారికి తొలగించే అవకాశం ఉంది. ఎవరెవరిని అంటే లాయర్లు, పీటర్లు, ఎక్స్ఎమ్మెల్యేలు, ఎక్స్ఎంపీలు, అలాగే గ్రూప్ 4 అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఉద్యోగం చేస్తారో వారు, అలాగే గ్రామాల్లో 12,000 కంటే ఎక్కువ సంపాదిస్తున్న వాళ్ళు, అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే రిటైర్ అయ్యి ఉంటారో వాళ్ళు, అలాగే ఎవరైతే అంగన్వాడీ ఆశా వర్కర్లు ఉంటారో అట్లాంటి వాళ్ళందరినీ తొలగిస్తారు. సో ప్రభుత్వం annadata sukhibhava పథకాన్ని ఈ మే 20 తేదీ తర్వాత విడుదల చేసే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించిన ఆల్రెడీ మనకు అర్హుల లిస్ట్ కూడా విడుదల చేయబోతున్నారు. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.